ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ఇంజనీరింగ్ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ చదువుతున్న ఒక అబ్బాయి పేరు రాజు. అతని క్లాస్ మొత్తం గందరగోళంతో చాలా అల్లరి చేస్తూ ఉండేది. అప్పుడే వాళ్ళ లెక్చరర్ క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయింది. అందరూ వైట్ పేపర్స్ తీసుకోండి, మీకు ఈరోజు స్లిప్ టెస్ట్ పెడుతున్నాను అన్నారు. అంతే, అందరూ అయోమయంలో పడ్డారు. కొందరు భయపడుతూ ఉన్నారు, కొందరేమో ఈ లెక్చరర్ ఏంటి సడన్గా టెస్ట్ పెడుతుంది అని కోపడుతూ ఉన్నారు. కానీ రాజు మాత్రం చాలా సైలెంట్గా ప్రశాంతంగా టెస్ట్కి సిద్ధపడ్డాడు. అందరూ టెస్ట్ రాసేసి పేపర్స్ సబ్మిట్ చేశారు. ఇంకా లంచ్ బ్రేక్లో మిగతా ఫ్రెండ్స్ వచ్చి రాజుని ఇలా అడిగారు, అరే ఏంటి టెస్ట్ ఎలా రాసావు, అసలు నీకు భయం లేదా, లెక్చరర్ మీద కోపం రాలేదా, ఎప్పుడు ఇంత ప్రశాంతంగా స్థిరంగా నిలకడగా ఎలా ఉంటావు, నీ సీక్రెట్ ఏంటి, మాతో కూడా షేర్ చేసుకోవా అని అడిగారు. రాజు చాలా సంతోషంతో నిదానంగా ఇలా అన్నాడు, నాకు నా దేవుడున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారు, దేవుడా, మేము నీ గురించి నీ సీక్రెట్ గురించి అడుగుతుంటే నువ్వు దేవుడు అంటున్నావు, ఎలా సాధ్యంరా అని రాజును అడిగారు. రాజు అన్నాడు, ఏదైనా కష్టం వచ్చినా సమస్యలు వచ్చినా నేను దేవుని మీద ఆధారపడతాను, ఆయనపై నమ్మకం ఉంచుతాను అని. Bible లో ఇలా ఉంది, యెషయా 26:3 ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా వాడు నిన్ను నమ్ముకొనుచున్నాడు. ఆ వ్యక్తి జీవితంలో సమస్యలు లేవని కాదు, కుటుంబపరమైన ఇబ్బందులు, పరీక్షల ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు అన్నీ ఉంటాయి. కానీ వాటినన్నింటినీ నేను నా దేవుని మీద భారం వేశాను అని వాళ్ళ ఫ్రెండ్స్తో రాజు చెప్తూ ఉన్నాడు. అందరూ కూడా శ్రద్ధగా వింటూ ఉన్నారు. మీరు కూడా మీకు ఒత్తిడిగా అనిపించినప్పుడు, లేదంటే స్ట్రెస్గా ఫీల్ అయినప్పుడు, భయంగా అనిపించినా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి. ఈలోగా ఇంకా లంచ్ బ్రేక్ కంప్లీట్ అయింది. అందరూ కూడా క్లాస్కి మరలా రీజాయిన్ అయ్యారు. మనము రాజు స్టోరీ విన్నాక ఏం చెప్తున్నామంటే, ప్రతి చిన్న వాటికి భయపడాల్సిన అవసరం లేదు. అది ఏదైనా సరే, క్లాస్ రూమ్లో జరిగే స్లిప్ టెస్ట్ నుండి జీవితంలో జరిగే పెద్ద పెద్ద పరీక్షల వరకు ఏదైనా సరే దేవుని మీద ఆధారపడాలి.
నెక్స్ట్ టైం నీకు టెన్షన్ అనిపించినా, యాంగ్జైటీ వచ్చినప్పుడు ఈ రాజు స్టోరీని మీరు జ్ఞాపకం చేసుకునండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి స్టెప్స్ మూడే మూడు. ఒకటి, గట్టిగా లోతుగా శ్వాస తీసుకోండి. ఫస్ట్ కామ్గా ఉండడం నేర్చుకోండి. అలాగే రెండవదిగా మొత్తం అన్ని పనులు ఒకేసారి కంప్లీట్ చేయాలి, పర్ఫెక్షన్ కోసం చూడాలి అని మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే నిచ్చెనని ఒకేసారి పైకి ఎక్కలేం కదా, చిన్న చిన్నగా అడుగులు వేస్తూ వెళ్ళాలి. అలాగే మూడవదిగా దేవుడు ఉన్నాడు, ఆయనే నన్ను చూసుకుంటాడని గుర్తుపెట్టుకోవాలి. బయట ఎంతగా తుఫానులు వచ్చినా సరే నీ లంగరు, నీ యొక్క నావ నడిపేది మాత్రమే దేవుడే. కాబట్టి స్థిరంగా ఉండండి. దేవుడు నీ మనసుకు పూర్ణ శాంతి ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.